భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి రాహుల్ జూలూరుపాడు మండల పరిధిలోని పడమటి నర్సాపురం ఆశ్రమ పాఠశాలను మంగళవారం సందర్శించారు. పిల్లలు ప్రదర్శించిన డ్యాన్స్, పాటలు పరిశీలించారు. అనంతరం నలభై వేల రూపాయలతో నూతనంగా ప్రారంభించిన టేబుల్ టెన్నిస్, ఇండోర్ గేమ్స్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పిఓ రాహుల్ మాట్లాడుతూ ఐదు ఆశ్రమ పాఠశాలలో వివిధ రకాలైన గేమ్స్ను ప్రారంభిస్తున్నామని, table tennis, handball, hockey, wrestling లాంటి ఆటలను ఇంట్రడ్యూస్ చేస్తున్నట్లు చెప్పారు. గతంలో పిల్లలు ఐదు ఆరు సబ్జెక్టులకు సంబంధించి చదివి ఉత్తీర్ణులు అయ్యేవారని, కానీ ఇప్పుడు పిల్లలను ఫిజికల్, మెంటల్, ఎడ్యుకేషనల్ అన్ని విభాగాల్లో బలోపేతం చేసేందుకు అన్ని ఆశ్రమ పాఠశాలల్లో తగు చర్యలు తీసుకుంటున్నామని, పిల్లల్లో నైపుణ్యత పెంచేందుకు డిబేట్, వ్యాసరచన, ఎంబ్రాయిడరీ, పెయింటింగ్స్, కుట్లు, అల్లికలు తదితర కార్యక్రమాలను ఆశ్రమ పాఠశాలలో ప్రారంభిస్తున్నామని, ఇక్కడ పిల్లలు చురుగ్గా ఉన్నందున అది కూడా పడమటి నర్సపురం ఆశ్రమ పాఠశాల నుంచి ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. పిల్లలు టీవీ కావాలని కోరగా అందుకు అంగీకరించిన పీఓ వారం రోజుల్లో టీవీ సమకూరుస్తామని చెప్పారు.
పిఎన్పురంలో కొత్తగా టేబుల్ టెన్నిస్ ఇంట్రడ్యూస్ చేశాము. లాస్ట్ వన్ ఇయర్లో మేము ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో హాకీ, ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో హ్యాండ్బాల్, ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో బాల్ బ్యాడ్మింటన్, ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో రెజ్లింగ్ ఇంట్రడ్యూస్ చేశాము. ఈ ఇయర్ మళ్ళీ ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో టేబుల్ టెన్నిస్ కోసం ప్లాన్ చేసి ఫస్ట్ టైం ఇవాళ పిఎన్పురంలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో ఇక్కడ గ్రౌండ్ కూడా పెద్దగా లేదు కాబట్టి ఇండోర్ గేమ్స్ని ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి వీళ్ళకు చాలా మంచి యాక్టివ్గా ఉన్నారు పిల్లలు. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారిపోతుంది ఇప్పుడు. ఒకప్పుడు చదువు అంటే ఓన్లీ ఐదారు సబ్జెక్టులు నేర్చుకోవడము, మంచి మార్కులు తెచ్చుకొని పాస్ అవ్వడం అన్నట్టు ఉంటుండే. ఇప్పుడు ఎడ్యుకేషన్ అంటే overall physical development, mental development, educational development మూడు మిక్స్ అయి ఉంటాయి. సో మేము గవర్నమెంట్లో ఎస్పెషల్లీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అన్ని ఆశ్రమ్ స్కూల్స్లో కూడా పిల్లల యొక్క mental development and physical fitness కోసం ట్రై చేస్తున్నాము. కాబట్టి ఈసారి మేము కొన్ని కొత్త పీరియడ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే వాళ్ళకు వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు కానీ, లేకపోతే జస్ట్ ఎ మినిట్ కానీ, లేకపోతే కుట్లు అల్లికలు, లేకపోతే కరాటే క్లాసెస్, ఇట్లా మంచి మంచి యాక్టివిటీస్ వాళ్ళతో చేయించి వాళ్ళు ఓవరాల్గా డెవలప్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నాము. అది పిఎన్పురంతో మేము స్టార్ట్ చేస్తున్నాము.